నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో దుర్భిక్ష ప్రాంతాల ప్రజల దశాబ్దాల కల వెలిగొండ ప్రాజెక్టును సీఎం జగన్మోహన్ రెడ్డి సాకారం చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి వెలిగొండ ప్రాజెక్టులో అంతర్భాగమైన నల్లమల సాగర్కు కృష్ణా జలాలను తరలించేందుకు వీలుగా మొదటి టనల్ను రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడు నాటికి పూర్తి చేయించిన సీఎం జగన్ రెండో టనల్ తవ్వకం పనులను ఈ ఏడాది జనవరి ఇరవై ఒకటి నాటికి పూర్తి చేయించి వెలిగొండ ప్రాజెక్టును సీఎం జగన్ ఇవాళ జాతికి అంకితం చేశారు.
ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలోని ఫ్లోరైడ్ బాధిత కరువు పీడిత మెట్ట ప్రాంత ప్రజలను వాళ్ళ దాహార్తిని తీ తీరుస్తూ సాగునీరు కూడా అందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ ప్రాజెక్టు. ఈ పూల వెంకట సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను, రెండు టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనమే అవసరం లేదు. ఈరోజు నిజంగా ఈ ప్రాజెక్టు మొదటి సరంగాన్ని రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడున రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడున పూర్తి చేస్తే, మన ప్రభుత్వంలో మనమే పూర్తి చేస్తే, రెండో సరంగం పనులు ఇవాళ కొద్ది రోజుల కిందటనే పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫ్లోరైడ్ పీడిత ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైన ఈ ప్రాంతం, ఈ ప్రాంతాలకు అన్నిటికీ కూడా మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది అని తెలిసినా కూడా ఎర్రగొండపాలెం, దర్శి, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, బద్వేల్ ఇన్ని నియోజకవర్గాలకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పి కూడా తెలిసి కూడా ఈ టనళ్లలో ఈ టనళ్ళు పూర్తి చేయడంలో నత్త నడకన పనులు జరిగాయి గత చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ హయాంలో. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అని అంటే, రెండు టనళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి పద్దెనిమిది ఒక్కొక్కటి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల టనల్ పొడవు ఉంటే, రెండు టనళ్ళు పద్దెనిమిది పాయింట్ ఎయిట్ ఇంటూ రెండు టనళ్ళు అని అంటే దాదాపుగా ముప్పై ఏడు కిలోమీటర్ల టనల్ అయితే, ముప్పై ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల టనల్ అయి టనల్ టనల్ లెంత్ అవుతే, ఇందులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉరుకులు పరుగులు తీస్తూ టనల్ పూర్తి చేసే కార్యక్రమంలో యుద్ధ ప్రాతిపదికన అడుగులు పడితే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే కేవలం ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు మాత్రమే పనులు టనల్ టనల్ వర్క్స్ జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ ఈరోజు దాదాపుగా మిగిలిపోయి ఉన్న పదకొండు కిలోమీటర్ల టనల్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఈరోజు జాతికి అంకితం చేసే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. దీనివల్ల, ఈ ప్రాజెక్టు వల్ల మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా దేవుడు దయతో ఇంత మంచి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి కూడా ఈ సందర్భంగా నా మనసు నిండా ప్రేమతో దేవుడికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉన్నా. మా అన్న రాంబాబు అన్న కూడా ఉన్నాడు.
అన్న కూడా మీ అందరికీ తెలిసి పరిచయం ఉన్న వ్యక్తే. అన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన కార్యక్రమం. మా అన్న రాంబాబు అన్న కూడా ఉన్నాడు. అన్న కూడా మీ అందరికీ తెలిసి పరిచయం ఉన్న వ్యక్తే. అన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన కార్యక్రమం. ఇంకెట్లా మీ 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 జిల్లా మీ నియోజకవర్గాలకు వస్తా నేను, అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను. గిద్దలూరు సురేష్ అందరూ ఉన్నారు. మీ మంత్రి కూడా అక్కడే ఉన్నాడు, కాబోయే మంత్రి కూడా.